హ్మ్. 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 హలో.
Hello madam.
Sir చెప్పండి.
మేడం, నేను ఎస్ఆర్ ప్రొడక్షన్స్ మేనేజర్ని మేడం.
ఆ! సార్ చెప్పండి.
మేడం, రేపు షూట్ ఉంది కదా, అది లొకేషన్ ఇప్పుడు చేంజ్ అయింది.
హ్మ్. ఓ!
కొత్త లొకేషన్ మీకు వాట్సాప్ చేశాను. రేపు అక్కడికి వచ్చేయండి మేడం.
ఆ!
రేపటి నుంచి ఒక వారం రోజుల పాటు కంటిన్యూస్గా షూటింగ్ అక్కడే ఉంటుంది.
Okay sir.
ఆ, ఓకే మేడం, బాయ్.
హ్మ్. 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 హలో.
హలో, ఆర్టిస్ట్ కుమారినా?
అవును, మీరెవరు?
నేను ఎంటర్టైన్మెంట్ టుడే మ్యాగజైన్ నుంచి కాల్ చేస్తున్నానండి.
చెప్పండి.
మేడం, మాకు మీతో ఒక ఇంటర్వ్యూ కావాలి. మీరు ఇప్పుడు టీవీ సీరియల్లో టాప్లో ఉన్నారు. సో మీ ఇంటర్వ్యూ ఇస్తే బాగుంటుందండి. ఈ రోజు ఏమన్నా టైం ఉంటుందా మేడం? ఈ రోజు ఇంటర్వ్యూ ఇస్తే ఈ వారం మ్యాగజైన్లోనే వేసేయచ్చు.
ఆ! ఓకేనండి. నేనిప్పుడు ఫ్రీగానే ఉన్నాను. మీరు రావొచ్చు.
Thanks madam. నేను ఒక హాఫ్ అన్ అవర్లో అక్కడికి వచ్చేస్తాను.
నా అడ్రస్ తెలుసా?
ఆ, తెలుసు మేడం. సంవత్సరం క్రితం నేను మీ దగ్గర ఇంటర్వ్యూ తీసుకున్నాను. నా పేరు సుహాస్.
ఓ! సుహాస్.
గుర్తొచ్చిందా?
గుర్తొచ్చింది. రండి రండి కలుద్దాం.
Okay madam, bye.
హా.
Hi ma'am, ఎలా ఉన్నారు?
ఆ! బావున్నాను. లోపలికి రండి.
హ.
మీరు కూర్చోండి, నేను తాగడానికి ఏమైనా తీసుకొస్తాను.
మ్.
టీ తీసుకోండి.
Okay, thanks madam.
హ్మ్.
టీ చాలా బాగుంది మేడం.
<laughs> Thanks.
అవును మేడం, టీ మీరు పెట్టారంటే పని మనిషి లేదా? ఇంట్లో కూడా ఎవరు కనిపించట్లేదు?
పని మనిషి మార్నింగే వస్తుందండి. ఈవినింగ్ ఏ పని ఉండదని రావద్దని చెప్పాను.
ఓ, ఇంకా మీ అమ్మ వాళ్ళెవరూ లేరా మేడం? లాస్ట్ టైం మీ అమ్మగారిని కలిశాను.
అమ్మ లాస్ట్ టైం మీరొచ్చినప్పుడు ఉంది.
మ్.
ఇప్పుడు యూఎస్ వెళ్ళింది.
ఓ,
మా సిస్టర్‌కి బేబీ పుట్టింది.
ఓకే.
ఇంకో టూ త్రీ మంత్స్‌లో తిరిగొస్తుంది.
మ్మ్హ్మ్. మేడం, మీరు ఇలా టాప్ పొజిషన్కి రావడానికి సీక్రెట్ ఏంటి?
హ్మ్. ఆ, సీక్రెట్ ఏం లేదు. హార్డ్ వర్క్ చేస్తానంతే.
ఓకే.
టాలెంట్, హార్డ్ వర్క్ ఉంటే ఈ రోజు కాకపోయినా ఎప్పుడైనా పైకొస్తారు.
మీరు ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి ఇంతే అందంగా ఎలా ఉన్నారు? ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
రోజూ జిమ్, హెల్తీ డయట్, అన్నిటికంటే ఎప్పుడూ హ్యాపీగా ఉంటానంతే.
ఓ okay మేడం. ఆ, మేడం, మీకు సినిమాలో అవకాశం వస్తే చేస్తారా?
ఓ షూర్.
మేడం, మీకు మంత్లీ ఎంత ఖర్చు అవుతుందండి?
నెలకి దాదాపు లక్ష రూపాయి దాకా అవుతుంది.
లక్ష రూపాయలా?
అవును, ఈ హౌస్ రెంటే నేను థర్టీ థౌసండ్ మంత్లీ ఇస్తున్నాను.
ముప్పై వేలా?
మ్మ్, అవును. ఈ థర్టీ థౌసండ్ మాత్రమే కాదండి, ఇంకా నా కార్ మెయింటెనెన్స్, ఫుడ్డుకయ్యే ఖర్చు, swimming, dance class, gym, etcetera etcetera.
Madam, మీ హౌస్ రెంట్ నా మంత్లీ శాలరీ మేడం.
ఓ అవునా?
మ్మ్.
ఇలా అన్నీ కలిపితే లక్ష రూపాయలవుతుందండి.
మీకు ఇన్కమ్ బాగుంటుంది కాబట్టి మంచిగా ఖర్చు పెడుతున్నారు.
మ్, అవునండి.
ఓకే మేడం, మీ దగ్గర ఇంటర్వ్యూ తీసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. నేను వెళ్తాను మేడం. మీరు ఎన్నో మంచి సీరియల్స్ తీసి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను మేడం.
మ్, ఓకే అండి, thank you.
Okay madam, వెళ్ళొస్తాను.
మ్, బాయ్.